నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. విశాఖ జిల్లా పెందుర్తిలో ఫుడ్ పాయిజన్కు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. స్థానిక ఇందిరా స్కూల్ ఆఫ్ నర్సింగ్ విద్యార్థులు గత రాత్రి ఫేర్వెల్ పార్టీలో ఫుడ్ పాయిజన్ జరిగింది. పార్టీ అనంతరం విందు చేసిన విద్యార్థులకు వాంతులు, విరోచనాలు మొదలయ్యాయి. అస్వస్థత బారిన పడ్డ విద్యార్థులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఓ విద్యార్థి పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు.
ఇక్కడ పెందుర్తి లిమిట్స్లోని ఇందిరా కాలేజ్ స్కూల్స్ ఆఫ్ నర్సింగ్ అని ఒకటి ఉందండి. అక్కడ స్కూల్స్ ఓన్లీ లేడీస్ హాస్టల్ ఉంది. వాళ్ళకి లేడీస్కి నర్సింగ్ ట్రైనింగ్ ఇస్తున్నారు, private school, school of nursing. దాంట్లో మాకు సాయంత్రం ఈరోజు ఒక అక్కడ ఫుడ్ పాయిజనింగ్ అయ్యి అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విద్యార్థులు అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. అక్కడ ఆల్రెడీ మన ఎలాగ సిహెచ్సి ఉంది, సిహెచ్సికి వెళ్ళి అక్కడ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో నర్సింగ్ చదువు వాళ్ళతో మాట్లాడడం జరిగిందండి. అసలు ప్రాబ్లం ఏంటి, ఎందుకు అయిందంటే కొంతమంది వాటర్ కంటామినేషన్ అయిందని చెప్తున్నారు, కొంతమంది ఫుడ్ కంటామినేషన్ చెప్తున్నారు. కన్సర్న్ డిఎంహెచ్ఓ మెడికల్ వాళ్ళు కూడా వచ్చారు, హాస్టల్ దగ్గరికి వెళ్ళారు, స్కూల్ దగ్గరికి కూడా వెళ్ళారు. అక్కడ ఎవరైతే విద్యార్థులు ప్రజెంట్ ప్రస్తుతానికి ఉన్నారో అందరూ స్టేబుల్ గా ఉంది. ప్రస్తుతం ఉన్న వాళ్ళ ఐదుగురు ఆరుగురు ఉదయం జాయిన్ అయ్యారు. దాంట్లో అక్కడ ఉన్న డిఎంహెచ్ఓ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి, వాళ్ళ ఐజీఆర్ చెప్పిన దాన్ని బట్టి ఒకరు ఉదయాన్నే డిశ్చార్జ్ అయ్యారు. రిమైనింగ్ కొంతమంది ట్రీట్మెంట్ తీసుకున్నారు. అయితే డిఎంహెచ్ఓ వాళ్ళు, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, ఎందువల్ల అలా అయిందని చెప్పి చేస్తున్నారు. ఫర్దర్ మాకు ఏమైనా కంప్లైంట్స్ వస్తే మా ఆఫీస్ దృష్టిలో పెట్టి మేము ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం.
ఇప్పుడు సిహెచ్సి పెందుర్తిలో ఉన్న డ్యూటీ డాక్టర్ మాట్లాడుతున్నాను. నా పేరు డాక్టర్ అరుణాదేవి, గైనకాలజిస్ట్. మార్నింగ్ ఓపీకి ఇందిరా నర్సింగ్ కాలేజ్ వాళ్ళ స్టూడెంట్స్ వచ్చారు. మార్నింగ్ నియర్లీ 10 మెంబర్స్ దాకా వచ్చారు. అందులో 5 మెంబర్స్ ఏమో ఓపీ బేసిస్తో చూసి పంపించాం, వాళ్ళందరూ స్టేబుల్గా ఉన్నారని. మిగతా 5 మెంబర్స్లో అడ్మిట్ అయ్యారు. అందులో ఒక స్టూడెంట్ మాత్రం కొంచెం సీరియస్గా ఉందని చెప్పి ఐవీ ఫ్లూయిడ్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఎక్కించి బీపీ కూడా కొంచెం స్టెబిలైజ్ చేసిన తర్వాత బాగానే ఉంది. బట్ ఈవినింగ్ 6 o'clock మాత్రం మళ్ళీ బీపీ కొంచెం ఫ్లక్చువేట్ అయ్యి అమ్మాయి కూడా కళ్ళు తిరుగుతున్నాయని చెప్పడంతో మేము కేజీహెచ్కి రిఫర్ చేసాం. కేజీహెచ్ అంటే ఐడిహెచ్ హాస్పిటల్ ఉంటుంది, అక్కడ రిఫర్ చేసాం అనమాట. సో వాళ్ళకి టెస్టులు అన్నీ కూడా చేయించాము. స్టూల్ ఎగ్జామినేషన్ కూడా ఇప్పుడు కేజీహెచ్ పంపించమని చెప్పి డిఎంహెచ్ఓ సార్ చెప్పారు. ఆల్రెడీ డిఎంహెచ్ఓ సార్, డీసీఎం sir అందరూ కూడా విజిట్ చేశారు.